Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? సో ఈరోజు వచ్చేసి ఇంట్లో పూజ అయిపోగానే ఫాస్ట్గా షాప్కి వచ్చేసాను. ఈరోజు షాప్లో పటాలు కడుగుదామని చెప్పేసి చాలా రోజులు అవుతుంది పటాలు కడగక. టైం సరిపోతూనే లేదండి. ఈ రాత్రిలో పూట నిద్ర రాదు, పొద్దున తొందరగా లేయము. నేను వచ్చేసరికి షాప్ కాడికి ఎట్లయినా 10, 10:15 అట్లా అవుతుంది. ఇంకా వచ్చిన తర్వాత పటాలు కడగాలి అంటే రోజు రేపు కడుగుదాంలే రేపు కడుగుదాంలే అనుకుంటూ ఇలాగే అయిపోతుంది. వచ్చి షాప్ అంతా క్లీన్ చేసుకొని ఊదిబత్తీలు వెలిగించేలోపు, దీపం వెలిగించేలోపు ఎవరో ఒకరు వస్తారు. అట్లా రావడం వల్ల రోజు పోస్ట్ పోన్ అవుతుంది. ఈరోజు ఖచ్చితంగా పటాలు కడగాలని చెప్పేసి తొందరగా వచ్చేసాను. తొందరగా అంటే కూడా 10 అయింది, 10, 10:30 అవుతుంది. ఇంట్లో పూజ ఈరోజు సంతోషిమాత వ్రతం ఉంటుంది కాబట్టి నాకు ఇంట్లో పూజ చేసుకొని వచ్చేసరికి లేట్ అయిపోతుంది అనమాట. అమ్మకి అభిషేకం చేసుకుంటాను నేను ఇంటి దగ్గర, సో కాబట్టి లేట్ అవుతుంది నాకు. అందుకు ఈరోజు 10:30కి అంత వచ్చేసాను. నార్మల్గా మొన్న పున్నం రోజే చేద్దాము అనుకున్నా, కానీ పున్నం రోజు మిస్ అయిపోయింది. ఇంకా సాయంకాలం పూట ఇంటి దగ్గర చేసుకొని వస్తాను కాబట్టి నార్మల్గా దీపం అయితే వెలిగిస్తాను అనమాట, ఎక్కువ ఏమి ఉండదు. ఈరోజు ఖచ్చితంగా పటాలు కడగాలి. ఇంతకు ముందుకైతే అమావాస్యకి మాదిరి వస్తుండే, పాపం తను బాగా పూజ చేసిపోతుండే. ఈ మధ్య మాధురి బాగా బిజీ అయిపోయింది అనమాట. తన అపాయింట్మెంట్ మనకు దొరకట్లేదు, తను చాలా బిజీ అయిపోయింది, అసలు రావట్లేదు అనమాట ఈ మధ్య. ఇంకా సరే మనం మన షాప్లో మనం చేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి షాప్కి వస్తేనే ఫస్ట్ క్లీనింగ్ చేసుకుంటున్నాను. కొన్ని మెటీరియల్స్ అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని పడి ఉన్నాయన్నమాట, అన్నీ చెల్లా చెదురుగా ఉన్నాయి. అవి కూడా నీట్గా సర్దేద్దామని చెప్పేసి క్లీన్ చేసుకుంటున్నా. ఎంత క్లీన్ చేసుకున్నా కూడా మరుసటి రోజు పొద్దునకి యథా మామూలుగా దుమ్మన్నది వచ్చేస్తుంది. గాలికాలం కదండి, ఎంత డోర్ వేసినా కూడా పెద్ద గాలి వచ్చిందంటే డోర్ ఓపెన్ అవ్వటం, దుమ్మంతా లోపలికి రావటం. గడ పెట్టేసామంటే కనుక ఓపెన్ అవ్వదు, కానీ కస్టమర్లు వచ్చినప్పుడు గట్టిగా తోస్తారనమాట. అది ఎప్పుడు మేము గడ పెట్టాం కాబట్టి, సో అందుకు అట్లా తోసినప్పుడు కూడా డస్ట్ ఎక్కువ వస్తుంది, వాళ్ళు గడ పెట్టి ఇరిగిపోతుంది అని చెప్పేసి నేను పెట్టట్లేదు అనమాట. ఇంకా ఇంకోటి ఏంటంటే కస్టమర్లు డైరెక్ట్గా ఫస్ట్ చెప్పులు వేసుకొని లోపలికి వచ్చేస్తారా, ఆ దుమ్ము కూడా వస్తూ ఉంటుంది. అందుకే ఎంత క్లీన్ చేసుకున్నా దుమ్ము ఉంటూనే ఉంటుంది. ఇంక ఈరోజు పటాలన్నీ కూడా తీసాను, తీసి నీట్గా కడుగుతున్నాను. మా దేవుడు ఫొటోస్ చూపిస్తాను చూడండి. మా దేవుడు ఫోటోలు అంత పైన ఉంటాయి కదా, అంత పైనుండి కూడా ఎండ ఎక్కువ వచ్చి వచ్చి మా కుబేర స్వామి ఫోటో, మద్దిలేటి స్వామి ఫోటో కలరే చేంజ్ అయిపోయింది. ఒకసారి చూడండి. ఇంతకుముందు మీరు కనుక పాత వీడియోస్లోకి వెళ్ళి చూస్తే కనుక అప్పటి ఫొటోస్కి ఇప్పటి ఫొటోస్కి డిఫరెన్స్ తెలుస్తుంది. ఇప్పుడు ఫొటోస్ అన్నీ కూడా కలర్ డల్ అయిపోయినాయి. ఇంకోటి అప్పుడు ఫొటోస్లో థిక్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను క్లీన్ చేస్తూ ఉంటే నాకు డిఫరెన్స్ అన్నది బాగా కనిపిస్తుంది అనమాట. ఇంకా కుబేరునికి గ్రీన్ కలర్ కుంకుమ అంటే చాలా ఇష్టం అంటండి. నేను మొన్న యూట్యూబ్లో చూస్తూ ఉంటే ఆ శ్యామల అమ్మకు కుంకుమార్చన చేశారనమాట గ్రీన్ కలర్ కుంకుమతో. సో నేను అది చదివిన తర్వాత ఒకసారి నేను గూగుల్లో సెర్చ్ చేస్తే కుబేర కుంకుమ గ్రీన్ కలర్లో ఉంటుంది, ఆ కుంకుమ కుబేరుడికి ఇష్టము అని చెప్పేసి చెప్పారనమాట. సరే అయితే మా షాప్లో కూడా కుబేరుడి ఫోటో ఉంది కదా అని చెప్పేసి తెప్పించాను అనమాట. 2 కుంకుమ డబ్బీలు వచ్చేసి 170 రూపీస్ షిప్పింగ్తో కలిపి పడిందండి. ఇది కుంకుమ లాగైతే లేదు, కొంచెం కలర్ లాగే అనిపిస్తుంది నాకైతే, స్మూత్గా ఉందన్నమాట. సరే కుబేరుడికి ఇష్టం అంటున్నారు కదా పెడదాంలే అని చెప్పేసి తెప్పించాను. ఒక డబ్బీ వచ్చేసి షాప్లో పెట్టాను, ఇంకొక డబ్బు వచ్చేసి ఇంటి దగ్గర శ్యామలమ్మ కోసం పెట్టుకున్నాను. అందులోదే కొంచెం తీసి పక్కకు పెట్టుకొని నేను పెట్టుకుంటున్నాను అనమాట. సో నేను ఈ మధ్య రోజు లలితమ్మ కుంకుమ, కుబేర కుంకుమ, శ్యామమ్మ కుంకుమ, ముగ్గురు కుంకుమలు పెట్టుకుంటున్నాను అనమాట. సో చాలా స్మూత్గా ఉంది గ్రీన్ కలర్ కుంకుమ అయితే. దేవుడి ఫోటోలు ఇంత పైన పెట్టినా కూడా కలర్ షేడ్ అయినది అసలు షాక్ అనిపిస్తుంది నాకైతే. మళ్ళీ లక్ష్మీ అమ్మ ఫోటో అయితే కాలేదు, కానీ కుబేరుడిది మద్దిలేటి స్వామి ఫోటో మాత్రమే అట్లయింది. మళ్ళీ నక్కలది కూడా కాలేదు ఫోటో. సో వ్యాపారం చేసుకునే వాళ్ళు ఈ నక్కల ఫోటో పెట్టుకుంటే కూడా షాప్లో పెట్టుకుంటే చాలా మంచిదంటండి. నక్కను దొక్కినవరా అని చెప్పేసి అంటూ ఉంటారు కదా ఏదైనా మంచి జరిగిందంటే, అట్లా శుభ సూచకం అని చెప్పేసి అంటారు. ఈ ఫోటో వచ్చేసి నేను మద్దిలేటి స్వామికి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నా, అక్కడనే దొరుకుతాయి, మిగతా షాప్స్లో ఎక్కడా దొరకవు అవి. చాలా వరకు ట్రై చేశాను అనమాట నేను, ఎక్కడా నాకు దొరకలేదు. ఒకసారి మేము మద్దిలేటయ్యకి వెళ్ళింటే అక్కడ కనిపించింది, అక్కడ కనిపించింటే తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇంకా పటాలన్నీ కడిగి చేస్తున్నాను కాబట్టి గంట టైం పట్టిందండి. ఇంతలోపే కస్టమర్లు వచ్చారనమాట. సో వాళ్ళని కొద్దిగా ఉండి రమ్మని చెప్పేసి మళ్ళీ రిటర్న్ పంపించేసాను. పూజ చేసేటప్పుడు ఎందుకులే వాళ్ళు డిస్టర్బెన్స్ అవుతుంది కదా, వాళ్ళు కూడా మనం పూజ చేసేంత వరకు ఎందుకు వెయిట్ చేయడం అని చెప్పేసి, మీకు ఏదైనా పని ఉంటే మీరు చేసుకొని రండి అని చెప్పేసి వాళ్ళని పంపించి ఇంకా నా పూజ అయితే నేను కంప్లీట్ చేసుకున్నాను. ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు గులాబీలు అయితే తీసుకొచ్చుకున్నాను. చూసారా, పటాలు కడిగి దేవుడికి పువ్వులు అలంకరణ చేసేసరికి షాప్కే కళ వచ్చేసింది, అట్లా అనిపించింది. ఈ రోజు వచ్చేసి ఇంకా మిషన్లో ప్రజెంట్ ఏమీ వర్క్స్ అయితే ఏం లేవు. సో అందుకే పూజ మీద కాన్సన్ట్రేషన్ చేశాను అనమాట. ఇక్కడ వచ్చేసి శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జునుల స్వామి క్యాలెండరు అప్పుడు ఆ మిషన్కి వెళ్ళి పెట్టింటి.
అందుకు సడన్గా అక్కడికి తిరిగి మళ్ళీ ఇట్లా వస్తుంది అనమాట. ఈ ట్రైప్యాడ్ కొత్తది అయితే తెప్పించుకున్నాను, కానీ దీనికి మనం ఫోన్ పెట్టుకునేది ఇచ్చలేరండి, అది మళ్ళీ తెప్పించుకోవాలి. ఈ ట్రైప్యాడ్ వచ్చేసి 700 రూపీస్, బట్ ఫోన్ పెట్టుకునేది ఇచ్చలేరు. నా దగ్గర ఒకటి ఎక్స్ట్రా ఉన్నింది, అది పెట్టి చూద్దామని చెప్పేసి పెట్టి చూశాను, కానీ అది పట్టట్లేదు, లూజ్ అయిపోయింది. ఇంకొకటి తెప్పించుకోవాలి అంతవరకు. ఇప్పుడు ట్రైప్యాడ్ అయితే లేదు ప్రస్తుతానికి. 3-4 ట్రైప్యాడ్లు ఉండే ఎట్లా పోయినాయి అసలు అర్థమవుతలేదు మాకైతే. ట్రైప్యాడ్లు మొత్తం పాడైపోయినాయి. ఇంక ఈ కొత్త ట్రైప్యాడ్ ఉందిలే అనుకుంటే ఇది వాడటానికి లేదు. చూడాలి, ఏదో ఒక విధంగా తిప్పలు పడాలి. ఇంకా ఇన్నాళ్ళు అయితే పిల్లలు ఉంటుంది కాబట్టి కొంచెం తీస్తుండ్రి వాళ్ళు, ఇప్పుడు పిల్లలు కూడా లేరు కాబట్టి కంపల్సరీ ట్రైప్యాడ్ కావాల్సిందే. చూసారా, అమ్మకు పూజ చేసేసరికి ఎంత కలగా ఉంది కదా, నాకైతే భలే సంతోషంగా అనిపించింది. అందరికీ కడిగి బొట్లు పెట్టాను, కానీ ఇక్కడ డోర్ దగ్గర ఉండే అమ్మకు పెట్టడం మర్చిపోయాను. సరేలే రేపు చేద్దాము అమ్మకు అని చెప్పేసి అనుకున్నాను. ఇంతలోపే కస్టమర్స్ అయితే వచ్చారనమాట. సో వాళ్ళకి మెటీరియల్స్ కావాలి అంటే మెటీరియల్స్ అయితే తూకం వేస్తున్నాను. అలాగే ఇంకొక కస్టమర్వి మొన్న మనం బ్లౌజెస్ వర్క్ చేసాం కదా, సో వాళ్ళు బ్లౌజులు తీసుకెళ్ళడానికి అయితే వచ్చారు. వాళ్ళకి ఆ బ్లౌజెస్ ఇచ్చేస్తే ఇంక ఈ రోజుకి కంప్లీట్ వర్క్ అయిపోయినట్లే. ప్రజెంట్ టైలర్స్ కూడా మంచిగా హాలిడేస్ని ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. వర్క్ తక్కువ ఉన్నప్పుడు నేను ముందుగానే చెప్పేస్తుంటాను అనమాట వాళ్ళకి. సో ఇంకా ఇక్కడ కస్టమర్స్ని అందరినీ పంపించేసి ఇంటికైతే వచ్చాను. ఈరోజు ఫ్రైడే ఫుడ్ తీసుకొని మార్నింగ్ ఏం టిఫిన్ తినాను కాబట్టి బాదం పాలు తెప్పించుకున్నాను. ఈ ఫ్రైడేనే లేండి తెప్పించుకుంది, ఎప్పుడు తాగను, కానీ ఈరోజు ఎందుకో నీరసంగా అనిపించి తెప్పించుకున్నాను అనమాట. సో బాదం పాలు తాగిన తర్వాత ఇంకా మధ్యాహ్నానికి వంట అయితే చేయాలి. సో రైస్కి పెట్టాను, వచ్చిన వెంటనే రైస్ అవుతూ ఉంది. ఇంతలోపు నేను కొంచెం బాదం పాలు తాగి ఎనర్జీ తెచ్చుకుందామని చెప్పేసి తాగుతున్నాను. తర్వాత మధ్యాహ్నానికి రైస్లోకి ఏమైనా ప్రిపేర్ చేయాలి. ఏం ప్రిపేర్ చేస్తా అన్నది కూడా ఐడియా లేదు. సో ఏదో ఒకటి చేసేసి కొంతసేపు అలా రెస్ట్ తీసుకోవాలి. విపరీతంగా తలనొస్తుంది, ఎందుకు తలనొస్తుందో తెలియట్లేదు. సో నెత్తి ఆరనందుకు తలనొస్తుందేమో అని చెప్పేసి పడుకొని ఇలా నెత్తి అయితే ఆరబెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా కొంతసేపు పడుకొని లేచిన తర్వాత పూజ చేసేసుకొని షాప్కి అయితే వచ్చేసాను. సో షాప్ దగ్గర వచ్చేసి ఈరోజు ఒకటి పార్సిల్ అయితే ప్యాకింగ్ చేసినాం అనమాట. మగ్గం కార్డ్స్ అన్నవి కొరియర్ చేసేది ఉంది. సో వాళ్ళకి నేను పెన్సిల్ అలాగే స్పానర్ ఫ్రీగా ఇచ్చి పంపిస్తాను కదా, అవి ఇలా పేపర్లో చుట్టేసి ప్లాస్టర్ అన్నది వేస్తున్నాం అనమాట. యాక్చువల్గా కస్టమర్ క్లిప్స్ ఆర్డర్ పెట్టుకున్నారనుకోండి, క్లిప్ బ్లాక్స్లో పెట్టేస్తాము. ఇక్కడ వాళ్ళు క్లిప్స్ ఏం ఆర్డర్ పెట్టుకోలేదు, జస్ట్ కాట్ మాత్రమే ఆర్డర్ పెట్టుకున్నారు కాబట్టి ఓన్లీ కాట్ అలాగే పెన్సిల్స్ స్పానరు పెట్టేస్తున్నాను అనమాట. వాళ్ళు క్లిప్స్ వద్దు అనేసి అన్నారు. ఇది వచ్చేసి ఇప్పుడు విశాఖపట్నం పంపించాలి. విశాఖపట్నం ఆర్డర్స్ ఒక 3-4 ఉన్నాయండి. సో ఒకరొకరికి ఒక్కొక్కలాగా ప్యాకింగ్ చేస్తాము, క్లిప్స్ని బట్టి ప్యాకింగ్ అన్నది ఉంటుంది అనమాట. సో ఎంత ప్లాస్టర్ వేసినా కూడా ఇది పేపర్ అన్నది కనిపిస్తుంది బయటికి. మళ్ళీ ఎక్కడ కొంతమంది ఏంటంటే పార్సిల్లో తీసుకెళ్ళేటప్పుడు కొంతమంది తీస్తూ ఉంటారు, అలా తీస్తారేమో మళ్ళీ అని చెప్పేసి బొత్తిగా కనిపించకుండా ఈ లాస్ట్ ఆ లాస్ట్ బాగా కవర్ చేసి మరీ ప్లాస్టర్ అయితే చుడుతున్నాము. ఎంత ప్లాస్టర్ చుట్టినా కూడా అది కనిపిస్తూనే ఉంది. ఇంకా ఇది మా జగన్కి ఇచ్చి పంపించేశాను, తను తీసుకెళ్ళిపోయాడు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కస్టమర్ బ్లౌజులు కావాలి అని చెప్పేసి అంటే బ్లౌజెస్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇక్కడ చాలా సింపుల్గా షూట్ చేశాను ఈ వ్లాగు. సో కాబట్టి ఇది ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇవన్నీ కూడా కస్టమర్కి ఇచ్చేవండి. సో వాళ్ళకి లెక్క చెప్తూ ఉన్నాను అనమాట. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.